ఏ జరిగే
అవి బాయ్ అవి బాయ్ అవి బాయ్.
అన్న కొద్దిగా జరుగురే మాకు. అన్నా అన్నా నా బాలగౌడు అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం.
జై దామన్న, దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. ఒక రెండు నిమిషాలు.
అన్న అన్న ఒక్క నిమిషం ఆగండి. ఆ, ఓకే అన్న, ఓకే ఓకే ఓకే.
రామన్న గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఏదైతే సూర్యాపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం అనేది అది గవర్నమెంట్ సొత్తు. అది దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ జిల్లా మంత్రి గారి ఫోటో కానీ లేకుండా ఇది కాంగ్రెస్, ఇది టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం లెక్క దీన్ని నడిపిస్తా ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారికి ఇది కనువిప్పు కలగాలని ఆయన్ని చాలా మేధావి అని మాట్లాడుతూ ఉంటాడు. మూడు సార్లు చట్టసభకు ఎన్నికై ఉండి కూడా ఈ ఇంగిత జ్ఞానం, ఈ సోయి మర్చిపోయి ఇరవై మాసాలు అవుతున్నా కూడా పాత ముఖ్యమంత్రి ఫోటోను పెట్టుకొని పెట్టుకోవడం జరిగింది. మేము అది వాటి జోలికి పోలేదు, వాటి ముట్టుకోలేదు. మేము మా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఫోటో అయితేంది, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో అయితేంది. ఈరోజు తెలంగాణ విలీన దినోత్సవం, ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ ఫోటో చిత్రపటాలు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి మూకుమ్మడిగా కార్యకర్తలు రావడం జరిగింది. ఈ చిత్రపటాలు చెప్పి పెట్టి వారి కనువిప్పు కలగాలి. నేనేదో తెలివి కల్లోని నేను ఇట్లా ఉంటా అట్లా ఉంటా అని ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఈ సోయి మర్చిపోయిండు. పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని గౌరవించడం నేర్చుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు సీఎం చెక్కులు, ఈయన ప్రతిపక్ష శాసనసభ్యుడైనా కూడా గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సహకరించే దాఖలాలు లేవు. ఈ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే రికమెండ్ చేసిన ఈ అయితే సీఎం రిలీఫ్ ఫండ్లోనే అన్నిటికి కూడా సంతకాలు పెట్టి పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఎవరైతే చెక్కు అందిన వాళ్ళు ఉంటారుగా లబ్ధిదారులు, వాళ్లకు ముఖ్యమంత్రి గారు సందేశం ఉంటుంది, కింద ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ కట్ చేసి ఈయనేదో ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడు, ఈయనే చెక్కులు పంచుతున్నట్టుగా, లేకపోతే కేసీఆర్ ఫామ్ హౌస్ తెచ్చి పంచుతున్నట్టుగా ఇక్కడ ఆయన ప్రవర్తించడం మంచిగా లేదు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుడు ఇది మర్చిపోయి ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా కనువిప్పు కలగాలి, ఆయన కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు అయితే అందరం అయితే ఈరోజు ఈ సందర్భంగా ఈ ఈ తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మా ముఖ్యమంత్రి గారిది, మా మంత్రి గారిది ఇక్కడ ఫోటోలు వాళ్ళు పెట్టకున్నా మేము పెట్టినాం. పాత సీఎం గారు కూడా తీయదలుచుకోలేదు, ఆయనకు అభిమానం ఉంది పెట్టుకుండు, ఆయన కూడా గౌరవిస్తాం కాబట్టి దాని జోలికి పోలేదు మేము. మా ముఖ్యమంత్రి ఫోటో కానీ మా మంత్రి గారి ఫోటోలు కానీ ఎప్పుడైనా తీసే ప్రయత్నం చేస్తే మళ్ళీ కూడా ఖబర్దార్, ఇల్లు ముట్టడిస్తాం. నీకు చాలా కార్యక్రమాలు సూర్యాపేటలో బాకీ ఉన్నావు, నువ్వు చెప్పిన మాటలు పెద్ద పెద్ద మాటలే, నువ్వు చేసేది కూడా ఏం లేదు. సరే ఆ వివరాలు పోతే లోపలికి పోతే తర్వాత మాట్లాడతాం. కానీ ఇంతవరకు ఈ ఈ రోజున సబ్జెక్ట్లో ఈరోజు విలువైన దినోత్సవం కాబట్టుకనే ఈ కార్యక్రమం గురించి వెయిట్ చేసినాం. ఈరోజు కరెక్ట్ సమయం సందర్భం అనిపించి మేము మా కార్యకర్తలతో పొద్దుగాల మాట్లాడుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగిందని కూడా మరొకసారి తెలియపరుస్తూ, గౌరవ శాసనసభ్యునికి కనువిప్పు కలగాలే, కలుగుతుంది. కలగకపోతే మాత్రం ఆయన చెప్తాడు ప్రజా ఉద్యమం చేస్తాను. నిన్న మనం చెప్తున్నా ఎక్కడ ఒక ఒక చీటర్ విషయంలో మాట్లాడి ప్రజా ఉద్యమం అయ్యగా చేసేది, ఇటువంటి వాడే ప్రజా ఉద్యమం చేయాలి, ఇటువంటి వాడే ప్రజా ఉద్యమం చేస్తాం తప్పకుండా. అది ఏమైనా జరిగితే ఆయన మళ్ళీ దాన్ని ముట్టుకుంటే ఖచ్చితంగా దీని మీద మేము ఎట్లా చేయాలో అట్లా దీన్ని చేస్తాం. ఈసారి ఇక పెద్ద ఎత్తున చేస్తామని కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం. అది ఉపయోగపడేట్టుగా ఆయన ప్రయత్నం చేయాలి, లేకపోతే క్షమాపణ చెప్పాలి. ముప్పై రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు నిరుపయోగం నీళ్ళ పాలు చేసిండు. ఇప్పుడు అది ఇంకా అవసాన దశలు ఉన్నది, ఇప్పుడు పావురాలే ఉన్నాయి, ఇంకా నాలుగు పోతే గబ్బిలాలు వస్తే ఉన్నాయి కూడా పోతాయి. కాబట్టి దయచేసి జగదీశ్వర రెడ్డి గారు దానికి కూడా నువ్వే బాధ్యతవి. నువ్వు ఇది చేయకపోతే దీన్ని చట్టపరంగా ఏమైనా చేసే అవకాశం ఉందా అని అడ్వకేట్లతోటి మాట్లాడి దాన్ని కూడా ఏ విధంగా చేయాలో చేస్తామని కూడా తెలియపరుస్తామను. ఎందుకంటే సూర్యాపేట పట్టణం అనేది జిల్లా హెడ్ క్వార్టర్ అయినాక రద్దీ విరిగిపోయి కూరగాయల మార్కెట్, కూరగాయల వాళ్ళు వ్యాపారస్తులు కూరగాయలు అమ్ముకునే పరిస్థితి లేదు. ఇటువంటి దుస్థితితోటి ఆయన చర్యల వల్ల జరిగింది కాబట్టినే పాత హైవే కూలగొట్టి మొత్తం రోడ్డును శ్మశానం చేసి, ఊరు శ్మశానం చేసి అక్కడ ఇల్లు పోయి కోల్పోయిన బాధితులకు ఎవరికి కూడా ఒక రూపాయి అర్ధ రూపాయి సాయం చేసిన దాఖలాలు కూడా లేవు. ఎంతోమంది చచ్చిపోయి రోడ్డు మీద పడ్డాడు. వాళ్ళందరూ కూడా ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో షాపులు ఇస్తా అని చెప్పి మభ్య మభ్యపెట్టి మాయమాటలు చెప్పి ఆ రోజు కూడా రాత్రి రాత్రి మిషన్లు పెట్టి అధికారులు పోలీసులు పెట్టి ఇండ్లల్లో వండుకుంటూ తెల్లవారు లేచి పాశముఖాలను ఇంటి ఓనర్లను బయటికి నెట్టేసి విధ్వంసం సృష్టించిన మాషియోడి జగదీశ్వర రెడ్డి గారిని కూడా తెలియపరుస్తూ దసరా వరకు టైం ఇస్తున్నాం. దసరా వరకు ఏదో ఒకటి దీని మీద ఆన్సర్ రావాలి. ఇది కాకుండా ఇప్పుడు రేపు ఇది పెట్టినాక రేపు చిల్లర మల్లర మాట్లాడతారు దీని మీద. ఈ చిల్లర కానీ మల్లర కానీ మాట్లాడేది లేదు. ఎందుకంటే ఆ బ్యాచ్ అంతా నాకాంచి పోయిన బ్యాచ్ నైంటీ పర్సెంట్. ఒకళ్ళు ఇద్దరు సరే ఎవరు అంటే మంచోళ్ళు కూడా అలా ఉన్నోళ్ళు ఇట్లా మాట దేనికైనా జగదీశ్వర రెడ్డి గారే సమాధానం చెప్పాలి. కర్త కర్మ క్రియ. అక్కడ కాళేశ్వరం కేసీఆర్ ఎట్లో ఆయన టూర్ పెట్టుకుని చెప్పినాడ, నేను కట్టిస్తున్న కాళేశ్వరం ఇంజనీర్ నేను అన్నాడు ఆయన. అదేవిధంగా ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టేప్పుడు పాత చూడండి మీకు అక్కడ ఫోటోలు దొరుకుతాయి. ఈయన కూడా టూర్ పెట్టి చెప్పిండు, నేనే నేను దీనికి ఇంజనీర్ అన్నాడు.
ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన భాగవతాలు బయటకు తీసుకొస్తాం. పది సంవత్సరాల విధ్వంసం, జగదీష్ రెడ్డి చేసిన విధ్వంసం సూర్యాపేట నియోజకవర్గంలో ఒక్కటొక్కటి కానీ బయటికి తీసుకొస్తామని కూడా తెలియపరుస్తూ, మరొకసారి మా సోదర కార్యకర్తలందరూ కూడా యూనిట్గా అందరం ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన దామోడి గారి నాయకత్వంలో, దామోడి గారి ఆదేశాల మేరకు, సర్వోత్తమ గారి సూచనల మేరకు ప్రతి కార్యక్రమం కూడా ఏది ఇచ్చిపెట్టడం, జగదీష్ రెడ్డి నడు అడుగున నిలబెడతాం, ఎండగడతాం అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఏదో టీవీలో షోక్లో పోయి ఊరికనే మా ముఖ్యమంత్రి గారి మీద అక్కడ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నీ స్థాయి ఎక్కడ కాదు, నీ స్థాయి ఇక్కడ తెలుసుకో. నువ్వు ఏ తప్పు చేసినావు, ఏ తప్పులు చేసినావు చర్చకు సిద్ధం. ఈ ఊర్లే బొడ్రాయి బజారు ఉంది, పూల సెంటర్ ఉంది, యాడికైనా సిద్ధం మేము, దేనికైనా సిద్ధం. నువ్వు ఈ మధ్యన నీకు దైవభక్తి లేదు, నువ్వు నాస్తికునివి అయినా కూడా నువ్వు తలంబ్రాలు నెత్తిలో పెట్టుకుని పది సంవత్సరాలు దేవుని గుడి చుట్టూ తిరిగినావు. ఆ తలంబ్రాలు నెత్తిలో పెట్టుకుని నిజాలు మాట్లాడితే బాగుంటుందని కూడా మరొకసారి శాసనసభ తెలియపరుస్తూ ముగిస్తాం.
గారి నాయకత్వం, గ్రేట్ టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, గ్రేట్ రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, గ్రేట్ కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం, గ్రేట్ పోతు.